మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నేను ఇక్కడ గణపతి పూజ ఎలా చేశాను ఏంటి అనేది చూపిస్తా చూడండి. వినాయక చవితి రోజు ఇక్కడ నేను ఆల్రెడీ అయితే ముందుగానే డెకరేషన్ అయితే చేసి పెట్టుకున్నానండి. డెకరేషన్ చేసి పెట్టుకొని తర్వాత పీట మీద వైట్ క్లాత్ వేసుకొని మూడు గుప్పులు బియ్యం పోసి పసుపు కుంకుమనైతే పెట్టుకొని తర్వాత గణేషుడిని అయితే పీట మీద అయితే కూర్చోబెట్టుకున్నానండి ఈ విధంగా. తర్వాత గణేశుడికి పసుపు అంటే గంధము కుంకుమ బొట్లు అనేది పెట్టుకుంటున్నాను అండి. చూడండి, ఈ విధంగా అయితే గంధము కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నా. లాస్ట్ ఇయర్ నేను ఐదు రోజులు అయితే పూజ చేసుకున్నాను. ఇక్కడ ఈ ఇయర్ అయితే తొమ్మిది రోజులు చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే గణేష్ పూజ అంటే చాలా ఇష్టము. అలానే మా పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు గణేషునికి ఇలా ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవడం అనేది. కానీ నేను లాస్ట్ ఇయర్ చేసుకున్నాను, ఈ ఇయర్ కూడా తొమ్మిది రోజులు చేసుకుందాం అనుకుంటున్నా. మనం ఉదయం అయితే నేను తొమ్మిది రోజులు కూడా ఉదయం పూట అయితే అభిషేకం అనేది చేసుకుంటాను. అలానే పువ్వులు అన్నీ మార్చుకొని ఎలానో మనం పెట్టుకుంటాం కదా, ఈవినింగ్ కూడా అంటే అష్టోత్తరనామాలు అవి చదువుకొని దీపం అయితే పెట్టుకొని తర్వాత ఉదయం సాయంకాలం కంపల్సరీగా అయితే ప్రసాదాలు అయితే పెట్టుకోవాలండి. తొమ్మిది రోజులు కానీ ఐదు రోజులు కానీ ఎవరైతే చేసుకోవాలనుకుంటే అలానే ఉదయం సాయంకాలం ప్రసాదాలు పెట్టుకోవాలి. అలానే దీపం కూడా పెట్టాలండి. అష్టోత్తరనామాలు అవి గణపతికి అయితే పూజ చేసుకోవాలి. నేను ఈ విధంగా అయితే గంధం బొట్లు అయితే పెట్టుకున్నానండి, గంధము కుంకుమ బొట్లు. తర్వాత ఇక్కడ నేను జిల్లెడు మాల అయితే జిల్లెడు పువ్వులు ఉంటుండే, జిల్లెడు పువ్వులతో అయితే మాల చేశానండి. మీరు ఎవరైనా చూడకపోతే చూడండి, షార్ట్ వీడియో ఉంటుంది. అలానే ఇలాచి మాల, గణపతికి ఎంతో ఇష్టమైన ఇలాచి మాల కూడా చేసి పెట్టానండి. మీరు అది కూడా చూడండి, ఉంటుంది. నేను ఇక్కడ ఇలాచి మాల అలానే గణేశుడికి జిల్లెడు పూల మాల అయితే నేను రెండు అయితే చేసుకొని ఆ రోజు నేను నా స్వయంగా నా చేతులతో చేసుకొని గణేశుడికి అయితే వేసుకున్నాను. చాలా మంచిగా అనిపించింది అండి. అలానే మనకు స్వామికి జంజం వేస్తారు కదా, నేను ఇక్కడ తొమ్మిది పోగులు అయితే తీసుకొని స్వామికి ఇక్కడ జంజం అనేది ఈ విధంగా వేసానండి. చూడండి, ఇక్కడ జంజము, అలానే ఇలాచి మాల, అలానే ఇక్కడ ఉన్నాయి కదా పువ్వులు, ఆ పువ్వులతోటి ఇలా మాల అయితే వేసానండి, జిల్లెడు పూల మాల. తల తర్వాత వస్త్రం వస్త్రం కూడా నేను ఈ విధంగా అయితే స్వామి వారికి అయితే సమర్పించుకున్నానండి. సమర్పించుకున్న తర్వాత ఇక్కడ ఒక ప్లేట్ తీసుకున్నానండి. నేను కలశం అయితే పెట్టుకుంటున్నాను. నేను లాస్ట్ ఇయర్ అయితే కలశం అయితే ఏం పెట్టుకోలేదండి, కానీ ఇయర్ తొమ్మిది రోజులు ఉంచుకుంటున్నా కదా అని కలశం అయితే పెట్టుకుంటున్నానండి. ఇక్కడ ఒక ప్లేట్ అయితే తీసుకొని ఒక మూడు గుప్పిలు అయితే బియ్యం పోసుకొని పసుపు కుంకుమ వేసుకున్నానండి ఇక్కడ. అలానే నేను ఆల్రెడీ అయితే కలశం రెడీగా చేసి పెట్టుకున్నాను. ఆ కలశము తెచ్చి ఇక్కడ ప్లేట్ మీద అయితే ఈ విధంగా అయితే ప్లేట్ మీద అయితే పెట్టాను. అలానే ఇక్కడ పువ్వులతో అయితే కలశానికి అయితే ఇలా అలంకరించుకున్నాను. స్వామికి కూడా ఈ విధంగా అయితే పువ్వులతో అయితే అలంకరించుకున్నానండి.
తర్వాత ఇక్కడ ఆల్రెడీ నేను దీపాలు కూడా వెలిగించుకున్నా. అలానే ఇక్కడ గణేశుడికి అనేది నేను ఇక్కడ పంచామృతాలతో అయితే అభిషేకం అయితే చేస్తున్నానండి. చూడండి, నేను ఈ తొమ్మిది రోజులు కూడా ఉదయం పూట అయితే అభిషేకం చేసుకుంటాను. సాయంకాలం అష్టోత్తరనామాలు అవన్నీ చదువుకొని దీపం అది పెట్టి తర్వాత నైవేద్యం అయితే పెడతాను. అలానే ఈ తొమ్మిది రోజులు కూడా కొబ్బరికాయ కూడా కొట్టుకుంటానండి. ఒకవేళ మీరు ఎవరైనా ఉంచుకోవాలనుకుంటే కనుక అది మీ ఇష్టం అండి. నేనైతే ఈ విధంగా అయితే చేసుకుంటాను. లాస్ట్ ఇయర్ ఎలా చేశానో ఈ ఇయర్ కూడా అలానే చేశాను. ఈ విధంగా అయితే పంచామృతాలతో అయితే నేను ఇక్కడ అభిషేకం అనేది చేస్తున్నా చూడండి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదారతో అయితే నేను ఇక్కడ అభిషేకం అయితే చేస్తున్నానండి. లాస్ట్లో పంచామృతాలతో అయిపోయిన తర్వాత నేను ఇక్కడ హారతి అనేది ఇచ్చుకున్నానండి. హారతి ఇచ్చుకొని తర్వాత ఇక్కడ ప్లేటు తీసుకున్నా, ఒకటి ప్లేట్ తీసుకొని అలానే గంధము కుంకుమ బొట్లు అయితే గణేశుడికి అయితే క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. అలానే నా దగ్గర శివపార్వతులు అయితే బ్రాస్లో ఉంది, అందుకని నేను శివపార్వతులు కూడా ఈ ప్లేట్లు అయితే పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నా. అలానే నందిని కూడా పెట్టుకున్నా. ఇక్కడ పసుపు కుంకుమలు కూడా పెట్టుకొని గౌరమ్మను అయితే ఒక తమలపాకులో గౌరమ్మను కూడా చేసుకున్నానండి. గౌరమ్మను చేసుకొని ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ లడ్డు, స్వామికి ఎంతో ఇష్టమైన లడ్డు కూడా పెట్టానండి ఈ పూజలో. నేను లడ్డు వీడియో కూడా చేశాను, నేను అప్లోడ్ చేస్తా చూడండి మీకు. తర్వాత ఇక్కడ అష్టోత్తర నామాలు అవన్నీ చదువుకుంటూ ఈ విధంగా అయితే నేను పూజ చేసుకుంటున్నానండి. ఒక్కొక్క పువ్వు అయితే ఈ విధంగా అయితే వేసుకుంటూ గణేశుడికి అలానే శివుడికి కూడా అష్టోత్తర నామాలు అవన్నీ అయితే చదువుకున్నానండి. ఒకవేళ మంత్రాలు ఎవరికైనా రాకపోతే ఓం గం గణపతి నమః అని అనుకోవచ్చు అండి. ఐదు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ ఈ విధంగా అయితే అష్టోత్తర నామాలన్నీ చదువుకుంటూ కొన్ని పువ్వులు అయితే పెట్టుకొని తర్వాత ఇక్కడ అక్షింతలతోటి అయితే నేను ఈ విధంగా అయితే చేసుకున్నానండి. ఇక్కడ దీపాలన్నీ ముట్టించిన తర్వాత అగరబత్తులు, హారతి, ధూపం అయితే ఇచ్చుకున్నానండి. తర్వాత ఇక్కడ ప్రసాదం కింద అయితే నేను ఇక్కడ చేసుకున్నాను చూడండి. ప్రసాదం కూడా చూపిస్తాను. కొబ్బరికాయ కొట్టుకొని తాంబూలం అది పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను ప్రసాదం కింద అయితే ఇక్కడ పులిహోర, వడలు, ఇక్కడ పెసరపప్పుతోటి గుగ్గుళ్ళు అవన్నీ అయితే నేను చేసుకున్నానండి. ఇక్కడ ఉండ్రాళ్ళు, ఇక్కడ చూడండి స్వీటీ కూడా బెల్లమి కూడా ఉండ్రాళ్ళు అవన్నీ చేసి పెట్టుకున్నానండి ఈ విధంగా. తర్వాత దీపం కూడా ఇక్కడ లాస్ట్లో అయితే నేను ఈ విధంగా అయితే ముట్టించుకున్నానండి. కొబ్బరికాయని కొట్టిన తర్వాత చూడండి పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను లాస్ట్లో అయితే ఇక్కడ వీడియో అయితే తీశాను. పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామికి దండం పెట్టుకొని నా మనసులో కోరిక అయితే చెప్పుకున్న తర్వాత లాస్ట్లో నేను ఈ విధంగా అయితే వీడియో తీశాను. కొంచెం లైటింగ్ కూడా నేనైతే పెట్టుకున్నానండి. ఒక లైటింగ్ కూడా వెలుగుతుంది. ఇదండి పూజ ఈరోజు ఫస్ట్ రోజు పూజ. మీకు ఎలా ఉంది ఏంటి అనేది అయితే వీడియో చెప్పండి కంపల్సరీగా. ఎందుకు నాకు తెలిసిన కాడికైతే నేను చేసుకున్నానండి. నేను ఈ విధంగా అయితే లాస్ట్ ఇయర్ చేసుకున్నాను, ఈ విధంగా కూడా ఈ ఇయర్ కూడా చేసుకున్నాను. నేను ఏంటంటే ఈ ఇయర్ కలశం పెట్టుకున్నాను, లాస్ట్ ఇయర్ కలశం పెట్టుకోలేదు.
అలానే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలానే కామెంట్ కూడా చేయండి ఎలా ఉంది ఏంటి అన్నది. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కు మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేస్తే ఇంకా కొంతమందికి అనేది రీచ్ అవుతుంది. అలానే ఒక లైక్ ఇస్తే ఇంకా కొంచెం మందికి అనేది ముందుకు వెళ్తుందండి. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే మళ్ళీ మళ్ళీ వస్తాయి. నేను ఈ తొమ్మిది రోజులు కూడా పూజ ఎలా చేశాను ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో చెప్తాను, చూడండి. మీకు నచ్చితే కంపల్సరీ అయితే లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి.